ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. Ved SathishTalks YouTube ఛానల్ని మీరందరూ ప్రోత్సహించి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ బంధుమిత్రులకు శ్రేయభిలాషులకు గ్రూపుల్లో షేర్ చేసి ప్రోత్సహిస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఓం నమ శివాయ. కార్తీక పురాణంలోని 28వ అధ్యాయం విష్ణు సుదర్శన చక్రం యొక్క మహిమను గురించి తెలియజేయడం జరుగుతుంది. మహాద్భుతమైనటువంటి అధ్యాయం ఈ 28వ అధ్యాయం. శ్రద్ధాభక్తులతో వినేవారికి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చి రోమాలో గొగ్గొరుచుకుంటారు, రోమాంచితులవుతారు. అటువంటి అధ్యాయం ఈ అధ్యాయం. ఓ జనక మహారాజా, వింటివా దుర్వాసుని అవస్థలు? తాను ఎంతటి కోపవంతుడైనను వెనక ముందు ఆలోచింపక ఒక మహాభక్తుని శుద్ధిని శంకించినాడు. కనుకనే అట్టి ప్రయాసలు పాలైనాడు. కావున ఎంతటి గొప్ప వారైనను వారు ఆచరించు కార్యములు జాగ్రత్తగా తెలుసుకొనవలెను. అటుల దుర్వాసుడు శ్రీమన్నారాయణుని కడ సెలవు పొంది తనను వెన్నంటి తరుముతున్న విష్ణు చక్రాన్ని చూచి భయపడుచు భయభ్రాంతుడై భీతిల్లుతూ తిరిగి మళ్ళీ భూలోకానికి వచ్చి అంబరీషుని కడకేగి, ఓ అంబరీష, ధర్మపాలక, నా తప్పును క్షమించు, నన్ను రక్షింపము. నీకు నాపై గల అనురాగమే ద్వాదశీ పారాయణమునకు నన్ను ఆహ్వానించితివి. కానీ నన్ను కష్టములు పాలు చేసి వ్రతభంగము చేయించితివి. నీ పుణ్య ఫలమును నాశనము చెయ్య తలపెట్టితిని. కాన నా దుర్బుద్ధిని నన్ను వెంటాడి నా ప్రాణమును తీయుటకే సిద్ధమవుతూ ఉన్నది. నేను విష్ణువు కడకేగి యా విష్ణు చక్రము వలన ఆపద నుండి రక్షింపమని ప్రార్థించితిని. ఆ పురాణ పురుషుడు నాకు జ్ఞానోదయము చేసి నీ వద్దకే వెళ్ళమని చెప్పినాడు. కాన నీవే నాకు శరణ్యము. స్వామి వద్దకు వెళ్ళి నా కష్టాన్ని తెలియజేయగా అతను కూడా రక్షింపదలేదు. నా భక్తుడు ఎవరికైతే నువ్వు మనసు కష్టం తలపెట్టావో ఆ భక్తుడు వద్దకే వెళ్ళి శరణు జోడి అతనిని నేను క్షమాపణ అడగమని చెప్పి పంపిన విషయం మీకు అందరికీ తెలిసిందే, విదితమే. కాన నేను ఎంతటి తపస్శాలనైనను ఎంత నిష్టగలవాడనైనను నీ నిష్కలంక భక్తి ముందు ఏ విధముగానూ పనిచేయలేకపోయింది. అందుకే భగవద్గీత కాదు, భాగవతం ద్వారా కూడా ఒక సందర్భంలో చెప్తారు, విష్ణు భక్తులను కానీ, హరిభక్తులను కానీ, కృష్ణ భక్తులను కానీ, శివభక్తులను కానీ తెలిసి కానీ తెలియక కానీ వాడు శ్రద్ధాభక్తులతో చేయదగినటువంటి భక్తి కార్యక్రమాన్ని ఇంకొకరు నింద ఆరోపణలు చేయకూడదు, చేయకూడదు, చేయకూడదు.
ఒకరు పరిశుద్ధమైన బ్రాహ్మణుడు ఉంటాడు, పరిశుద్ధమైన వైష్ణవుడు ఉంటాడు, ఏమీ తెలియని ఒక నీచ కులస్థుడైన హరిభక్తుడై ఉండవచ్చు. అటువంటి భక్తులను కూడా మనం నింద చేయడానికి ఏ మానవాళికి కూడా అర్హత లేదు. వాడికి శ్రీహరికి ప్రియుడు కావాలనే, సన్నిహితుడు కావాలనేటువంటి భక్తి ప్రవృత్తులతో ప్రారంభ దశలో ఉండి ఉండవచ్చు. కానీ మనం పరిహాసానికి కూడా హరిభక్తులను కానీ శివభక్తులను కానీ నిందించకండి. సూచన ప్రాయంగా తెలియజేయవచ్చు, గొప్ప సూచన అయితే అన్యదా భావించకండి. నన్ను విపత్తు నుండి కాపాడమని అనేక విధాల ప్రార్థన నచ్చగా అంబరీషుడు శ్రీమన్నారాయణుని ధ్యానించి, ఓ సుదర్శన చక్రమా, నీకివే నా మనఃపూర్వక వందనములు. ఈ దుర్వాస మహాముని తెలిసియో తెలియకయో తొందరపాటుగా ఈ కష్టమును కొని తెచ్చుకున్నాడు క్షణికావేశము చేత. మనం కూడా తెలుసు తెలియక క్షణికావేశంలో నోరు బారేసుకోవడం, క్షణికావేశంలో చెడు నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఆవేశంలో ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవటం సబబు కాదు అని పరోక్షంగా మనల్ని అందరినీ హెచ్చరిస్తూ ఉన్నారు స్వామి. ఒకవేళ నీకు ఈ కర్తవ్యమును నిర్వహింపదలిచితివే అని ముందు నన్ను చంపి తర్వాత ఈ దుర్వాసుని చంపము. నీవు శ్రీమన్నారాయణుడు ఆయుధానివి, నేను శ్రీమన్నారాయణుడు భక్తుడను, నీకు శ్రీమన్నారాయణుడు ఇలవేల్పు దైవము. నీవు శ్రీహరి చేతిలో నుండి ఏ అనేక యుద్ధములలో అనేక మంది నీ చంపితివి గనుక శరణుగోరు వారిని ఇంతవరకు చంపలేదు. అందువలననే ఈ దుర్వాసుడు ముల్లోకములు తిరిగినను ఇతనిని వెంటాడుచూ ఉన్నావు గనుక నన్ను చంపుటలేదు. ఓ దేవా, సురాసురాది భూతకోట్టులన్నీయు ఒక్కటగా ఏకమైనను నిన్నేమియు చేయజాలవు. నీ శక్తికి ఏ విధమైనటువంటి అడ్డును లేదు. ఈ విషయము లోకమంతటికి తెలియను కదా. అయినను ఓ మునిపుంగవా, ఏ అపాయము కలగకుండా రక్షింపమని నేను ప్రార్థించుచూ ఉన్నాను. నీ యందు శ్రీమన్నారాయణుడు యొక్క శక్తి ఇమిడి ఉన్నది. నన్ను వేడుకొనుచున్నాను. నిన్ను వేడుకొనుచున్న కారణంగా మీరు నాకు దయాభావంతో నన్ను రక్షింపుడు. శరణు వేడిన ఈ దుర్వాసముని రక్షింపము అని పరిపరి విధములుగా ప్రార్థించసాగెను అని అనేక విధముల స్తుతించుట వలన అతి రౌద్రాకారములో ఉన్నటువంటి నిప్పులు గ్రకుచున్న విష్ణు చక్రాయుధము అంబరీషుని ప్రార్థనలకు శాంతించి, ఓ భక్తాగ్రేశ్వర, ఓ భక్తాగ్రేశ్వర అని సంబోధిస్తూ ఉన్నారు. భక్తులను అనుగ్రహింపజేయుటకు శ్రీ మహావిష్ణువు చేత ఉన్నటువంటి శంకు, చక్ర, గద, పద్మము అన్నీ కూడా గరుత్మంతుడితో సహా భక్తుల యొక్క రక్షణార్థమై ధర్మ రక్షణార్థం కోసం ఈ స్వామివారి ఆయుధాలు పనిచేస్తాయని పరోక్షంగా మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాడు స్వామి. ఓ భక్తాగ్రేశ్వర అంబరీష, నీ భక్తిని పరీక్షించుటకిట్లు చేసితని గాని మరేదియో కాదు. అత్యంత దుర్మార్గులు మహాపరాక్రమవంతులైన మధుకటకమైనటువంటి భటులను దేవతలందరూ ఏకమై కూడా చంపజారని మూర్ఖులను నేను దునుమాడుట నీవెరుగుదువే కదా. ఈ లోకములో దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై శ్రీహరి నన్ను వినియోగించి లోకములనందు ధర్మములను సంప్రాప్తింపజేయుటకు ఇది ఎల్లరికూ తెలియజేసిన విషయము మీకు తెలిసినదే కదా. ముక్కోపియగు దుర్వాసురుడు నీ పైన పగబూని నీ వ్రతమును నశింపజేసి నానా ఇక్కట్లు పెట్టవలనని నన్ను కన్నెర్ర చేసి నీ మీద చూపిన రౌద్రమును నేను తిలకించి తిని నిరాపరాధీయగు నన్ను రక్షించి ఈ ముని గర్వమణచవలసినదిగా అందుకోసమై నేను తరుముతూ ఉన్నాను అని విష్ణు చక్రం చెప్పసాగింది. ఇతడు కూడా సామాన్యుడుగాడు. ఇతడు రుద్రాంశ సంభూతుడు, బ్రహ్మ తేజస్సు గలవాడు, బ్రహ్మ తపస్యాలి, మహాతపస్యాలి. రుద్రతేజము భూలోక వాసుల నుందున్నటువంటి చంపగలుగుదురు గాని శక్తులు నాకంటే ఎక్కువేమీ కాదు. సృష్టికర్త యగు బ్రహ్మ తేజస్సు కంటను కైలాసవతి యగు మహేశ్వరుని తేజశక్తిని కంటేను ఎక్కువైన శ్రీహరి తేజస్సుతో నిండియున్న నాతో రుద్ర తేజస్సు గల దుర్వాసుడు గాని క్షత్రియ తేజస్సు గల నీవు గాని తులతోగలేరు, నన్నెదుర్కొనజాలలేరు. తనకన్నా ఎదుటి వాడు బలవంతుడై ఉన్నప్పుడు అతనితో సంధి చేసుకొనుట ఉత్తమమని ఈ నీతిని ఆచరించు వారలకు ఎటువంటి విపత్తుల నుండి అయినను తప్పించుకొనగలరు. హరిహరి. ఈ అధ్యాయం శంకు గుణ చక్రము గురించి విశేషతను చూస్తూ ఉంటే ఇదే పుష్పం మనందరి ఆరాధ్య దైవమైనటువంటి సమస్త భువన భాండములకు సమస్త దేవీ దేవతలకు అధిపతైన సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ఆయన యొక్క భుజస్కంధముల పైన పెట్టిన పుష్పం జాలువారింది. కృష్ణ కృష్ణ, ఎంత శుభ సందర్భం. బహుశా శంకు చక్ర గదా పద్మములను గురించి విస్తారంగా మనం చర్చించుకునే ప్రయత్నం చేస్తూ మనసులో తలుస్తూ ఉంటే స్వామి భుజస్కంధములపై నుంచి ఈ పుష్పం పడింది.
చాలా సంతోషం. కృష్ణాయ గోవింద. ఇంతవరకు జరిగినదంతయు విస్మరించి శరణార్థి అయి వచ్చిన ఆ దుర్వాసుని గౌరవించి నీ ధర్మము నీవు నిర్వర్తింపము మని చక్రాయుధము పలికెను. అంబరీషుడు ఆ పలుకులను ఆలోచించి, నీవు దేవ గోవులు బ్రాహ్మణాదుల ఎందును స్త్రీల ఎందును గౌరవము గలవాడును, నా రాజ్యములో సర్వజనులు సుఖముగా నుండవలనని ఏ నా అభిలాష. కానీ శరణగోరిన ఈ దుర్వాసును నన్ను కరుణింపుము, రక్షింపుము. వేల కొలది అగ్నిదేవతలు, కోట్ల కొలది సూర్యమండలములు ఏ కాక ఏమైనను నీ శక్తికి తేజస్సుకు సాటిరావు. నీవు అట్టి తేజోరాశివి. మహావిష్ణువు లోకము నిందితులపై, లోక కంటకులపై, దేవ గోవు బ్రాహ్మణ హింసాపరులపై నన్ను వినియోగించి ప్రయోగింపము. వారిని శిక్షించి తనకు శిక్షించి 14 లోకములను కంటికి రెప్పవలే కాపాడమని చెప్పుచూ ఉన్నాడు. కాన నీకివే నా మనఃపూర్వక నమస్కృతులు అని పలికెను. చక్రాయుధపు పాదములపై పడెను. అంతటా సుదర్శన చక్రము అంబరీషుడును లేవదీసి గాఢలింగమును వనర్చి, ఓ అంబరీష, నీవు నిష్కలంక భక్తిని మొనర్చితివి. విష్ణు స్తోత్రము 3 కాలముల యందు నీవెవరు ఎవరు పఠింతురో, ఎవరు దాన ధర్మములతో పుణ్య ఫలములను వృద్ధి చేసుకుందురో, ఎవరు పరులను హింసించక పరధనములను ఆశపడక, పరస్త్రీలను చెరబటక, గోహత్య బ్రాహ్మణ హత్య శిశుహత్య పాతకములకు చేయకుండా ఉందురో అట్టి వారి కష్టములు నశించి ఇహపరమందును ఇహ పర లోకముల ఎందును సర్వ సౌఖ్యములతోనూ తులతూగుదురు అని నేను ఒక్కాడించి మరీ చెబుతున్నాను. కాన నిన్నును దుర్వాసుని రక్షించుచూ ఉన్నాను. నీ ద్వాదశి వ్రత ప్రభావము చాలా గొప్పది. నీ పుణ్యఫలమందు ఈ ముని పొంగవుని యొక్క తపస్సు శక్తి పనిచేయలేదు అని చెప్పి అతనికి ఆశీర్వదించి విష్ణు దగ్గర నుంచి వదిలినటువంటి కుడి చేతిలోని విష్ణు చక్రము విడనాడిన తరువాత తరిమి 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 శరణాగతి పొందిన తర్వాత హితబోధన చేసి శంఖము చక్రము అదృశ్యమయ్యను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠోప్రాప్త కార్తీక మహత్యమందరి 28వ అధ్యాయం రోజున పారాయణం పరిసమాప్తం. ఓం నమః శివాయ నమః.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కృష్ణాయ గోవింద. ధన్యవాదాలు. యూట్యూబ్ సబ్స్క్రైబ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఆశిస్తూ, చేసేటువంటి ఒక చిరు ప్రయత్నానికి మీరందరూ ప్రోత్సహిస్తారని ఆశిస్తూ, ఓం నమః శివాయ.